Breaking news చూస్తున్నాం. కవిత సిబిఐ విచారణకు కోర్టు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. తిహార్ జైల్లో ఉన్న కవితను అధికారులు విచారించబోతున్నారు. కవితను విచారించేందుకు కోర్టు అనుమతిచ్చింది. ఈడీ అరెస్టుతో ప్రస్తుతం తిహార్ జైల్లో ఉన్నారు కవిత. లిక్కర్ స్కామ్ లో విచారణకు రావాలంటూ కవితను గతంలోనే సిబిఐ నోటీసులు ఇచ్చింది. దీనిపై ఆమె కోర్టును ఆశ్రయించారు. కోర్టులో విచారణ పెండింగ్ లో ఉంది. విచారణకు రాలేను అంటూ సిబిఐకి వివరించారు కవిత. ఈలోగా ఈడీ విచారణ, అరెస్టుతో పరిణామాలు మారాయి. కోర్టు పర్మిషన్ ఇస్తే జైల్లోనే విచారిస్తామన్న సిబిఐ వాదనతో ఏకీభవించిన కోర్టు విచారణకు అనుమతిచ్చింది. T V nine associated editor Mahatma మరింత సమాచారం అందిస్తారు. మహాత్మా, తిహార్ జైల్లో కవితను ఎప్పుడు విచారించబోతున్నారు అధికారులు?
వచ్చే వారం విచారణ జరిపేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నారు. రౌజ్ రెవెన్యూ కోర్టు అనుమతి ఇవ్వడంతో వచ్చే వారం ప్రశ్నించాలని చెప్పి నిర్ణయించుకున్నారు. అయితే ఈ ప్రశ్నించే క్రమంలో ఎలా చేయాలి ఏంటి అన్న దాని మీద కూడా కోర్టు కొన్ని నిబంధనలను సూచించింది. అదే సమయంలో సిబిఐ అధికారులు కూడా జైల్లోకి వెళ్లేందుకు ల్యాప్టాప్, స్టేషనరీ రెండింటినీ తీసుకెళ్లడానికి అనుమతి ఇవ్వాలని చెప్పి కోరారు. అలాగే కవితను ప్రశ్నించే ముందు రోజే జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని, ప్రశ్నించే సమయంలో లేడీ కానిస్టేబుల్ పక్కన ఉండాలి అని చెప్పి కూడా కోర్టు నిర్దేశించింది. ఆ మేరకు ఏర్పాట్లు చేసుకుని నెక్స్ట్ వీక్ జైల్లోనే కవితను ప్రశ్నించేందుకు ఏర్పాట్లు చేసుకుంటున్నట్టుగా మనకు తెలుస్తా ఉంది. ఈ మొత్తం కేసులో కవిత పాత్రకు సంబంధించి ఆమె one of the prime accused అంటూ రెండు దర్యాప్తు సంస్థలు మొదటి నుంచి చెప్పుకుంటూ వచ్చాయి. ఈ ఢిల్లీలో మద్యం కొత్త పాలసీని రూపొందించడానికంటే ముందు నుంచే ఆ ఢిల్లీ ప్రభుత్వ పెద్దలతో కవిత మంతనాలు సాగించారని, సంప్రదింపులు జరిపారని, ఆ సమావేశానికి సంబంధించిన ఆధారాలు కూడా ఉన్నాయని సిబిఐ గతంలో దాఖలు చేసిన ఛార్జ్షీట్లలోనే పొందుపరిచింది. ఆ మద్యం పాలసీని తమకు అనుకూలంగా తయారు చేయడం కోసం వంద కోట్ల రూపాయల ముడుపుల్ని అడ్వాన్స్ రూపంలో చెల్లించారని, అందులోనూ కవిత పాత్ర చాలా కీలకంగా ఉంది. హోల్సేల్ మద్యం వ్యాపారుల నుంచి ఆ వంద కోట్లు కలెక్ట్ చేసి ఆమ్ ఆద్మీ పార్టీ నేతలకు అందించడంలో కవిత పాత్ర చాలా కీలకం అంటూ చెప్పుకుంటూ వచ్చారు. సో ఈ నేపథ్యంలో ఆమెకు ఇండో స్పిరిట్ సంస్థలో ముప్పై మూడు శాతం వాటా దక్కిందని, ఇవన్నీ కూడా అనేక రకాల ఆరోపణలు ఆమె మీద ఉన్నాయి. వాటికి సంబంధించి ఇండియన్ పీనల్ కోడ్ ఐపీసీ సెక్షన్లు, అలాగే అవినీతి నిరోధక చట్టం, ఎందుకంటే ఇందులో ప్రభుత్వ ఉద్యోగులు, చట్టసభల ప్రతినిధులు వారంతా ఉండి అవినీతికి పాల్పడ్డారన్న అభియోగాలు ఉన్నాయి కాబట్టి ఈ ప్రివెన్షన్ ఆఫ్ కరప్షన్ యాక్ట్ ఈ రెండు సెక్షన్ల ప్రకారం నమోదైన కేసులను సిబిఐ దర్యాప్తు చేస్తుంటే, ఈ మొత్తం వ్యవహారంలో చోటు చేసుకున్న మనీ లాండరింగ్ అంశాన్ని ఈడీ దర్యాప్తు చేస్తుంది. అందుకనే రెండు దర్యాప్తు సంస్థలు కవితను గతంలో ప్రశ్నించాయి. సిబిఐ అయితే కవిత నివాసానికే వచ్చి, హైదరాబాద్ కు వచ్చి అధికారులు అక్కడ ఆమె నివాసంలోనే ప్రశ్నించి స్టేట్మెంట్ రికార్డ్ చేసుకుని వెళ్లారు. ఈడీ అధికారులు ఈడీ కార్యాలయానికి పిలిపించి విచారణ జరపడం, ఆ తర్వాత ఆమె కోర్టుకు వెళ్లడం, రీసెంట్ గా ఆమెను అరెస్ట్ చేసి ఇప్పుడు ప్రస్తుతం జ్యుడిషియల్ రిమాండ్ లో భాగంగా తిహార్ జైల్లో ఉండడం, ఇవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ఆ ఇప్పుడు ఎలాగూ జ్యుడిషియల్ రిమాండ్ లో ఉన్నారు కాబట్టి ఆమెను ప్రశ్నించడం కోసం గతంలో సిబిఐ ఫార్టీ వన్ ఏ కింద నిందితురాలుగా పేర్కొంటూ నోటీసులు ఇచ్చినప్పటికీ ఆమె రెస్పాండ్ కాలేదు కాబట్టి ఇప్పుడు జైల్లో ప్రశ్నించాలని చెప్పి సిబిఐ అధికారులు భావించారు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ ని వీలైనంత త్వరగా క్లోజ్ చేయాలని చెప్పి చూస్తున్నారు. అందుకోసం కవితను మరొక మారు ప్రశ్నించి ఆమె దగ్గర నుంచి స్టేట్మెంట్ రికార్డు చేసుకుని ఆ మేరకు తుది ఛార్జ్ షీట్ దాఖలు చేసే ప్రయత్నాల్లో సిబిఐ అధికారులు ఉన్నారు.
రైట్ మహాత్మా, అది లిక్కర్ కేసులో కవితను ప్రశ్నించేందుకు సిబిఐకి అనుమతి లభించింది. దానికి సంబంధించిన అప్డేట్ మనం చూస్తున్నాం. వచ్చే వారం కవితను తిహార్ జైల్లో సిబిఐ అధికారుల బృందం ప్రశ్నించబోతోంది. జైల్లోకి ల్యాప్టాప్ అలాగే స్టేషనరీ తీసుకువెళ్లేందుకు సిబిఐకి అనుమతి లభించింది. ఒక మహిళా అధికారి కూడా కవితను విచారించే బృందంలో ఉండబోతున్నారు. కవితను ప్రశ్నించే ఒకరోజు ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని కోర్టు చెప్పింది. ఒక లేడీ కానిస్టేబుల్ సమక్షంలో కవితను సిబిఐ అధికారులు ప్రశ్నించవచ్చని కోర్టు ఆదేశాల్లో పేర్కొంది. లిక్కర్ స్కామ్ లో విచారణకు రావాలంటూ కవితను గతంలోనే సిబిఐ నోటీసులు అందించింది. దీనిపై ఆమె కోర్టును ఆశ్రయించారు. కోర్టులో ఆ విచారణ పెండింగ్ లో ఉంది. విచారణకు రాలేను అంటూ సిబిఐకి వివరించారు కవిత. ఈలోగా ఈడీ విచారణ, కవిత అరెస్టుతో పరిణామాలు మారాయి. కోర్టు పర్మిషన్ ఇస్తే జైల్లోనే విచారిస్తామని సిబిఐ వాదించింది. ఈ వాదనతో కోర్టు ఏకీభవించి విచారణకు అనుమతిచ్చింది. వచ్చే వారం కవితను తిహార్ జైల్లోనే సిబిఐ అధికారులు ప్రశ్నించబో విచారించబోతున్నారు. లిక్కర్ కేసులో కవితను ప్రశ్నించేందుకు సిబిఐకి అనుమతి లభించింది. వచ్చే వారం కవితను తిహార్ జైల్లో సిబిఐ అధికారుల బృందం ప్రశ్నించబోతోంది. జైల్లోకి కేసుకు సంబంధించిన వివరాల కోసం ఒక ల్యాప్టాప్, స్టేషనరీ తీసుకువెళ్లేందుకు కూడా అధికారులకు అనుమతిచ్చారు. ప్రశ్నించే ముందు జైలు అధికారులకు సమాచారం ఇవ్వాలని కోర్టు తన ఆదేశాల్లో పేర్కొంది. అలాగే విచారణ సమయంలో ఒక లేడీ కానిస్టేబుల్ కూడా ఆ సమక్షంలో ఉండాలని, అప్పుడే విచారణకు అనుమతించాలని కూడా చెప్పారు. లిక్కర్ కేసులో కవితను ప్రశ్నించేందుకు సిబిఐకి అనుమతి లభించింది. దానికి సంబంధించిన వార్త మనం చూస్తున్నాం. వచ్చే వారం కవితను తిహార్ జైల్లో ప్రశ్నించబోతున్నారు సిబిఐ అధికారులు.